తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
స్వయంగా ఆ శ్రీపాద వల్లభుడు భక్తుడికి ప్రసన్నమైనటువంటి ప్రదేశంగా ఈ క్షేత్రాన్ని చెబుతారండి. ఎంత ప్రశాంతంగా ఉందండి నిజంగా, చాలా బాగుంది. దూరం నుంచే కొండల మధ్యలో ఉన్నట్టుంది. ఎన్ని సంవత్సరాలు అవుతుంది మ్యామ్ ఆలయం మొత్తం ఇది నిర్మించి?
అసలు చరిత్ర ఏమో 700 సంవత్సరాల క్రితము.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. దత్తాత్రేయ స్వామి వారి మొదటి అవతారం
దత్తాత్రేయ స్వామి వారి మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభ స్వామి, రెండో అవతారం నృసింహ సరస్వతి.
నరసింహ సరస్వతి.
ఆయన స్మరణ చేయాలన్నా కూడా ఆయన అనుగ్రహిస్తేనే ఆయన స్మరణ చేయగలం, లేదంటే ఆయన స్మరణ కూడా చేయలేము, ఆయన గురించి మాటలు కూడా మనం మాట్లాడుకోలేము.
అంతే,
గజేంద్ర మోక్షం అంతా కూడా మనకి ఈ కొండరాయిలోనే కనబడుతుంది.
మొత్తం ఈ కొండలో.
ఈ ఆకారం మొత్తం ఏనుగు గీతాంజలి. ఈ పెద్ద ఆకారం ఉంది కదా, ఈ పొట్ట భాగంలాగా, ఇవన్నీ కూడా గుహల్లోనే.
ఏనుగు ఆకారం పెద్ద గుండు.
అప్పుడు కూడా అడవిలు, గుహలు, కొండగుట్టలేగా.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. దత్తక్షేత్రాలు భారతదేశ వ్యాప్తంగా ఎన్నో ఉన్నాయండి. ప్రముఖంగా చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమైనటువంటి క్షేత్రాలే ఉన్నాయి. అందులో ఒకటి ప్రస్తుతం నేనున్నటువంటి శ్రీపాద శ్రీదత్త క్షేత్రం.
సంసార సముద్రతారా నౌకాయితాభ్యాం గురుభక్తిదాభ్యాం వైరాగ్య సామ్రాజ్యద పూజనాభ్యాం నమో నమః శ్రీ
స్వయంగా ఆ శ్రీపాద వల్లభుడు భక్తుడికి ప్రసన్నమైనటువంటి ప్రదేశంగా ఈ క్షేత్రాన్ని చెబుతారండి. ఈ ప్రదేశం ఉన్నది ఎక్కడో తెలుసా? నారాయణపేట జిల్లా మక్తల్ మండలం మంథన్గోడే అనే ప్రాంతం. ఇది మహనీయపురం అనే పేరు కూడా ఉంది. హైదరాబాద్ నుంచి దగ్గర దగ్గర ఒక 4 గంటల ప్రయాణం అండి. కురుపురానికి వచ్చిన వాళ్ళు సాధారణంగా ఈ ప్రాంతానికి కూడా వస్తూ ఉంటారు. అయితే చాలా తక్కువ మంది రావడం, తక్కువ మందికి తెలిసింది ఇది. కానీ చాలా ప్రముఖమైన ముఖ్యమైన క్షేత్రం. ఈ దివ్య క్షేత్రాన్ని ఖచ్చితంగా దర్శించండి, ఇక్కడ ఎంతో మహత్వం ఉంది అని నాకు చెప్పింది ఎవరో తెలుసా? లతా దత్త గారండి.
प्याशो
లతా దత్త గారి గురించి అందరికీ తెలుసండి. శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠాన్ని ఆవిడ స్థాపించారు, వ్యవస్థాపకురాలుగా ఉన్నారు. అలాగే స్వామివారిలో తరిస్తూనే ఉంటారు, ఆ సేవలోనే ఉంటారు. ఎంతో మందికి దత్త మార్గాన్ని చూపించారు ఆవిడ. నాకు కూడా ఇలాగే చెప్పారనమాట, ఖచ్చితంగా వెళ్ళి చూడాలి, ఆ ప్రాంతం ఎంతో అద్భుతమైనదంటే వారితో పాటే వచ్చాను నేను. మరి ఇంక వారిని ఆహ్వానిద్దాం. నమస్కారం లత గారు, జై గురుదత్త.
నమస్తే. నమస్తే గీతాంజలి. జై గురుదత్త. చాలా బ్లెస్డ్ అని చెప్పాలి.
నిజంగా
ఎందుకంటే ఇలాంటి భక్తి కార్యక్రమాలు చేయటానికి కూడా దైవానుగ్రహం ఉండాలి.
నిజమండి,
అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. అందుకే స్వామి ఇన్ని క్షేత్రాలు, ఇన్ని మహిమాన్వితమైన క్షేత్రాలకి మిమ్మల్ని తీసుకొస్తున్నారు.
చాలా సంతోషం వెళ్ళగలుగుతున్నా. కానీ నేను ఇన్ని రోజులు ఎందుకు రాలేపోయినా ఇలాంటి ప్రదేశాలకని అనిపిస్తోంది. చాలా సంతోషం, thank you so much.
<laughs>
అంతా ఆ స్వామి ఇలా మీలాగా నాకు నడిపించారు ఇక్కడికని భావిస్తున్నాను. కొంచెం అంటే దూరం అని కాదు కానీ ఎంతో చూడాలి చూడాలని ఆ తాపత్రయం అయితే కలిగిందండి మీరు చెప్పినప్పుడు. అయితే ఈ ప్రాంత విశిష్టత అలాగే స్వామివారి మహత్యం తెలుసుకుందాం. ఆలయం లోపలికి వెళ్దాం.
అసలు ముందు ఇక్కడ ఎంతో ప్రశాంతత ఉంది. మనం అడుగు పెట్టగానే ఎంతో ప్రశాంతత, హాయిగా ఉంది.
హాయిగా అనిపించింది, ఎండగా ఉన్నా కూడా హాయిగా ఉంది. సరే, ఇక ఆలస్యం ఎందుకు, వెళదాం మరి.
తప్పకుండా.
महीन्द्रखगेश्वराभ्यां जाड्याब्धिसंशोषणवाडवाभ्यां नमो नमः श्रीगुरुपादुका।
ఇదే ప్రధాన ఆలయం గీతాంజలి.
ఎంత ప్రశాంతంగా ఉందండి నిజంగా, చాలా బాగుంది. దూరం నుంచి కొండల మధ్యలో ఉన్నట్టుంది, దగ్గరికి వచ్చాక ఇంకా చల్లగా హాయిగా అనిపిస్తోంది.
ప్రథమ గణనాథుడిని పూజించుకొని, ఎందుకంటే ఈ గణేష్ చతుర్థి రోజే శ్రీపాద శ్రీవల్లభుల జన్మదినం కూడా.
ఓ
వీళ్ళిద్దరికీ అంత సంబంధం ఉంటుంది. పైగా ముందు ఆయన్ని కొలవకుండా మనం ఏ భగవంతుడి దగ్గరికి వెళ్ళాం, అందుకే దండం పెట్టుకొని వెళ్తాం.
కదా, ఖచ్చితంగా విఘ్నేశ్వర చక్కగా దర్శనం అవ్వాలి.
स्वाचापराणाम् अखिलेष्टदाभ्यां
ఇక ప్రధాన ఆలయం వెళ్ళి చూసొద్దాం.
ముందు స్వామిని దర్శనం చేసుకుందాం మ్యామ్, తర్వాత ఇక్కడ వృత్తాంతం చెప్తారా?
స్వామిని దర్శించేసుకొని ఇక్కడ జరిగిన వృత్తాంతం అంతా కూడా చాలా స్పష్టంగా చెప్తాను.
నిజమే, తప్పకుండా మ్యామ్.
<laughs> అవును.
తెలియదు ఎవరికి, తెలుసుకోవాలి, ఇక్కడికి రావాలి కూడాను. తెలుసుకుందామంటే అయితే ముందుగా ఎప్పుడెప్పుడు ఆ స్వామిని చూద్దాం అన్న కుతూహలం ఉంది మాకైతే. సో ఆలస్యం చేయకుండా వెళ్ళి దర్శనం చేసుకుని ఆ తర్వాత మిగతా విశేషాలన్నీ మాట్లాడుకుందాం.
विवेकवैराग्यनीतिप्रदाभ्यां बोधप्रदाभ्यां
గీతాంజలి చూసావా, కొండ గుహ మధ్యలో, అంటే లోపల కొండ మధ్యలో చెక్కారు గుహలాగా అన్నమాట.
దత్తయ్య గుహ లోపలే ఉంది కదా మ్యామ్ చూస్తుంటే.
గుహ లోపలే ఉంది.
అబ్బా,
చాలా ఈ స్తంభాలన్నీ కూడా గుహ లోపలే స్వామివారు ఉంటారు ఇక్కడ.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మ్యామ్ ఆలయం మొత్తం ఇది నిర్మించి?
అసలు చరిత్ర ఏమో 700 సంవత్సరాల క్రితము, కానీ ఆలయం ఈ మధ్య మళ్ళీ పునరుద్ధరణ చేశారనమాట.
బా
అంటే అప్పటి నుంచి స్వామివారి గుర్తులన్నీ ఇక్కడ ఉన్నాయి. స్వామివారి హస్తం ఉంటుంది, గజేంద్ర మోక్షము యొక్క రూపు కూడా ఇక్కడ ఉంటుంది కొండ మీద, అలాగే శివలింగం ఉంటుంది, అన్నీ ఉంటాయి.
ఓ
కానీ ఎవరు పట్టించుకోక మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత దీన్ని అభివృద్ధి చేస్తున్నారు ఈ గ్రామం వాళ్ళందరూ.
కానీ నూతనంగా కనబడుతోంది, భక్తులైతే వస్తున్నారు ఇప్పుడిప్పుడే.
అవును,
ఇంకా స్వామిని దర్శించుకుందాం. ఆలయం అయితే చాలా బాగుందండి. ఒక గుహ లోపల స్వామివారు అలా కొలువై ఉంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా రండి. మంథన్ గౌడ్ ఈ ప్రాంతం పేరు.
ఇక్కడ అడుగు పెట్టాలన్నా కూడా స్వామి అనుగ్రహం ఉంటేనే అడుగు పెట్టగలం.
నిజమే, ఆయన రప్పించుకోవాలి.
అది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది.
మీరు చాలాసార్లు అన్నారు కానీ ఇప్పుడు కుదిరింది.
అవును, ఇప్పుడు కుదిరింది. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర.
దిగంబర శ్రీ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర.
मूकाश्च वाचस्पतितां हिताभ्यां नमो नमः श्रीगुरुपादुकाभ्याम्। नानेकनेकाशपदाहृताभ्यां नानाविमोहादिनिवारिकाभ्यां नमज्जनाभीष्टततिप्रदाभ्यां नमो नमः श्रीगुरुपादुकाभ्याम्।
ఇప్పుడు ఇంకా ప్రశాంతంగా అనిపిస్తున్నాం. గురు సన్నిధిలో అలా కూర్చున్నాం. ఇంత దగ్గరగా చూడడం కూడా ఒక కొత్త అనుభూతి. స్వామిని ఎంత బాగున్నారండి.
అలా
మధ్యలో దత్తాత్రేయ స్వరూపం.
మధ్యలో దత్తాత్రేయ స్వామి, ఇటుపక్క నృసింహ సరస్వతి, ఏదైతే గాణగాపూర్ మన భక్తులందరూ వెళ్తూ ఉంటారో నృసింహ సరస్వతి స్వామి. ఇటు మొదటిది శ్రీపాద శ్రీవల్లభ స్వామి మొదటి అవతారం.
దత్తాత్రేయ స్వామి వారి మొదటి అవతారం
దత్తాత్రేయ స్వామి వారి మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభ స్వామి, రెండో అవతారం నృసింహ సరస్వతి.
నృసింహ సరస్వతి వారు.
అయితే శ్రీపాద శ్రీవల్లభ స్వామి యతీశ్వర్లు, చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఫస్ట్ ఇన్కార్నేషన్. ఆయన స్మరణ చేయాలన్నా కూడా ఆయన అనుగ్రహిస్తేనే ఆయన స్మరణ చేయగలం, లేదంటే ఆయన స్మరణ కూడా చేయలేము, ఆయన గురించి మాటలు కూడా మనం మాట్లాడుకోలేము.
అంతే.
అంతటి అనుగ్రహం.
మీరు ఎంత అదృష్టవంతులో పీఠం పెట్టారు శ్రీపాద శ్రీవల్లభులది. విగ్రహం ఎంత బాగుంటుందో స్వామి, నిజంగా ఆయన కూర్చున్నట్టు. నేను విగ్రహం అని కూడా అనను, స్వామి అలా కూర్చున్నారని అంటాను. ఇక్కడ చూస్తే నాకు గుర్తొచ్చింది నిజంగా.
అది ఎన్నో జన్మల బంధం గీతాంజలి. శ్రీపాదుల వారికి నాకు జన్మ జన్మల బంధం అని స్వామి స్వయంగా చెప్పారు కాబట్టి నేను కూడా దాన్ని చెప్పగలుగుతున్నాను ఇప్పుడిప్పుడే.
అదృష్టం నిజంగా. మధ్యలో కూడా ఎంత చక్కగా ఉన్నారు స్వామి. చక్కగా వెండి తొడుగు వేశారు దత్తాత్రేయ స్వామి వారికి, చక్కగా అలంకరించారు, పట్టు వస్త్రాలు పెట్టారు, రుద్రాక్షలు చూస్తున్నాం. అంటే అన్ని రూపాలు ఆయనవే కదా.
కింద కూడా పాదుకలు ఉన్నాయి, అక్కడ పాదుకలు కూడా ఉన్నాయి. ఇది శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రము, ఇది మంతెనగౌడ అన్నమాట. మహనీయపురం అని కూడా చెప్తారు దీన్ని.
మహనీయపురం.
ఎందుకంటే చాలా చాలా మహిమాన్వితమైంది. మనం గురు చరిత్రలో చదువుతాం కదా, గురు చరిత్రలో అధ్యాయాలు ఉంటాయి, ఒక్కో అధ్యాయంకి ఒక్కో సిగ్నిఫికెన్స్ ఉంటుందన్నమాట. ఒక అధ్యాయం వల్ల గురు అనుగ్రహం అని ఉంటుంది. అలా ఈ అధ్యాయం వల్ల గురు చరిత్రలో 10వ అధ్యాయం చదవటం వల్ల దత్తుడు దర్శనం కలుగుతుంది. ఎందుకు అంటే స్వామి అంత సామాన్యంగా ఎవరికి దర్శనం ఇవ్వరు, ఆయన రూపంలో అస్సలు ఇవ్వరు.
ఓ
కానీ ఈ ప్రదేశం ఎంత మహిమాన్వితమైంది అంటే స్వామి అడుగుపెట్టి యతీశ్వరుల రూపంలో అడుగుపెట్టారు.
పెట్టారంట. నిజంగా అది నిజంగా మహిమాన్వితమే.
అందుకే ఇది మహనీయపురంగా మారింది.
ఇక్కడ ఇంతసేపు కూర్చోవడం కూడా ఒక భాగ్యం అండి నిజంగా. దగ్గరలో స్వామి చాలా మంది వచ్చి సేవించుకుంటారు కదా మనం ఇక్కడ.
చాలా మంది మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, ఇంకా మన తెలుగు వాళ్ళకి కూడా పూర్తిగా తెలియదు. ఇక్కడికి వచ్చి అడుగు పెట్టినంత ఏ కోరిక కోరుకున్నా కూడా ఆ కోరిక నెరవేరుతుంది. ఎంతో మంది ఇప్పుడిప్పుడే భక్తులు రావటం మొదలు పెట్టారు. వాళ్ళ కోరికలు తీరుతూ ఉంటే వస్తూ ఉన్నారు అన్నమాట.
పాదుకాభ్యాం కవిత్వవారాశిని
చాలా చక్కగా దర్శనం అయితే జరిగింది.
ఈ గుళ్ళో ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి గీతాంజలి. ప్రతి కొండ అంటే ఈ కొండ సామాన్యంగా నీకు ఒక కొండలా కనబడుతుంది, కానీ ఇందులో చాలా పెద్ద విశేషం ఉంది. గజేంద్ర మోక్షం అంతా కూడా మనకి ఈ కొండరాయిలోనే కనబడుతుంది.
మొత్తం ఈ కొండలో,
ఈ కొండలోనే కనబడుతుంది గజేంద్ర మోక్షం అంతా. ఇప్పుడు పూజారి చూపిస్తారు మనకి ఎక్కడెక్కడ ఉందో, దాన్ని నేను మళ్ళీ వివరంగా చెప్తాను.
చూద్దాం మ్యామ్. 700 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శ్రీపాద శ్రీదత్త క్షేత్రం మంథన్గోడ్లో ఉందండి. ఈ ప్రాంత విశిష్టత అలాగే స్వామివారి మహత్యం గురించి తెలుసుకుందాం ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ కృష్ణ ప్రసాద్ జోషి గారి మాటల్లో.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కాషాయ వస్త్రం కరదండధారిణం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషితభూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ గురుదేవ దత్త శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. గురు చరిత్ర 10 అధ్యాయ లోపల ఇదే స్టోరీ. ఇక్కడ గుడిగా స్టోరీ. ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభ పుట్టినరోజు పుట్టినరోజు స్థానం పీఠాపురం. పీఠాపురం 14 16 సంవత్సర పీఠాపురం. పీఠాపురం తర్వాత కురగడ్డ కాడ 16 14 సంవత్సరం. भगवान श्रीपाद श्री वल्लभ जी भक्त के लिए इस स्थान पर प्रकट हुए। प्रकट होकर क्या किया, चारों चोरों में से 3 चोरों को मार डाला। चौथे चोर को मारने के लिए तैयार हुए थे। चौथा चोर हाथ जोड़ के क्षमा याचना करने लगा। स्वामी ने उसको अपराध निरपराधी सोच करके उसको क्षमा भी कर दिए। उसको बाद में बताया कि इस भक्त की रक्षा, मेरे भक्त की रक्षा करना, धड़ और सर को मिला देना, ये विभूति मंत्र के द्वारा उसे गले में लगा देना, ये जीवित हो जाएगा। जैसा कहा था वैसा उसने किया। धड़ और सर को मिला दिया, विभूति गले में लगाते मरा हुआ बल्लभेश ब्राह्मण जीवित हो गया। उसके बाद बल्लभेश ब्राह्मण बोल रहा है कि मेरे साथ में आए हुए लोगों को किसने मारा, ये घटना क्या हुई। जो क्षमा मांग रहा था उसको पूछा, उसने बोला एक जटाधारी हाथ में खड्ग त्रिशूल धारण किए हुए, पूरे शरीर में विभूति धारण के एक स्वामी आए थे। उस स्वामी ने इन लोगों का संहार किया, आपके कारण मेरे को क्षमा किया, आपको जीवन दान दिया। कौन है मालूम नहीं, ईश्वर त्रिपुरारी। इतने में भगवान श्रीपाद श्री वल्लभ जी को मालूम हो गया वो और कोई नहीं है, वो है कुरपुर वाले श्रीपाद श्री वल्लभ जी है बोल के मालूम हो गया। अपना धन इकट्ठा करके यहाँ से कुरपुर में जा करके विधिवत पूजा अर्चना करने के बाद 1000 ब्राह्मण को अन्नदान कराने का संकल्प था। उसी धन से 4000 ब्राह्मण को अन्नदान कराया बोल के गुरु चरित्र पद अध्याय 10वें अध्याय में इसका वर्णन है। अभी भी यहाँ बड़े बड़े ये पत्थर है ना, पत्थरों में भी आकृति है। गुर्रम लागा गुंडू, हेनगु लागा गुंडू, मुसली लागा गुंडू, गरुड़ पक्षी लागा गुंडू, గజేంద్ర మోక్ష లాగా స్టోరీ ఉంది.
ముసలి పైన చక్రం లాగా, ముసలిగా పైన ముఖం కటింగ్ ఇదేలాగా ఇది స్టోరీ ఉంది. రక్తం చేయి బోల్కే బ్యాక్ సైడ్ में రక్తం చేయి ఉంది. ఇప్పుడు एक हनुमान जी संजीवनी बूटी मतलब संजीव बूटी लेके जा रहे हैं, ऐसे उड़ उड़ के जा रहे हैं, ऐसा भी दिखाई दे रहा है। पत्थर फट करके उसमें भी ओम आकृति का आकृति है। ये చాలా पवित्र स्थान। महाराष्ट्र, गोवा और तेलंगाना, आंध्र प्रदेश, दिल्ली से भी कोई भक्त लोग आते हैं। ज़्यादा इसका लोगों को मालूम नहीं है, लेकिन किसी कहीं कहीं से मालूम होने के कारण यहाँ आते हैं। बहुत पवित्र शांत स्थान है, भगवान स्वयं प्रकट हुए स्थान। श्री गुरुदेव दत्त श्रीपाद राजम शरणम प्रपद्ये। जय श्री राम, जय गुरुदेव दत्त।
జై గురుదేవ దత్త. హమ్కో బతాయియే.
ఇక్కడ గుర్రం లాగా గుండు ఉంది. ఇదే గుర్రం లాగా, ఇదే కన్ను, నోరు, నోరు లాగా ఇదే.
నోరు,
అన్ని కనిపిస్తున్నాయి.
ఓకే, గుర్రం లాగా గుండు.
ఇది గుర్రం.
పక్కల హెనుగులాగా ఉంది.
ఎక్కడ ఉంది ఏనుగులాగా?
పక్కల ఇదే పెద్ద గుండు హెనుగులాగా, కింద ముసలిలాగా ఉంది.
అయితే ఏంటి ఇది? మొసలి.
ఇది ముసలిలాగా, ఇది బ్యాక్ సైడ్ తోక.
అది తోక, అది తోక,
ఇక్కడ ఇక్కడ ఇది ముఖం, పైన కటింగ్ ఉంది, కిందగా ఆల్రెడీ ఎక్కడ కటింగ్ ఉంది.
ముఖం.
ఇక్కడ చక్ర సమానం కొంచెం ఇంత రౌండ్ ఉంది. ఇక్కడ ఇది రౌండ్, ఈ రౌండ్ ఉంది.
అవును, ఆ రౌండ్ ఏంటి?
ఇది చక్ర సే ఇది కటింగ్. గజేంద్ర మోక్ష స్టోరీ మే ఒక భక్తుడు, ఒక రాజా నెక్స్ట్ జన్మ మే హత్తి ఎలిఫెంట్, తర్వాత హత్తి యొక్క
ఒక జన్మలో రాజు, మళ్ళీ వేరే జన్మలో ఆయన ఎలిఫెంట్, ఏనుగు.
హెనుగు, తర్వాత హెనుగు ఎక్కడ పాయ, సేరు కడపాయ, నీళ్ళు కడ, తర్వాత ముసలి గుంజుతాడు, తర్వాత స్వామికి యాద చేస్తాడు నారాయణకు, నారాయణ వచ్చి కటింగ్ చేస్తాడు.
తాగుదామని పట్టు.
ఇదేలాగా ఇదే హెనుగు, పెద్ద హెనుగు ఆకారం, పెద్ద గుండు.
ఈ ఆకారం మొత్తం ఏనుగు గీతాంజలి. ఈ పెద్ద ఆకారం ఉంది కదా, ఈ పొట్ట భాగం లాగా. అయితే ఇక్కడి నుంచి మనం చూస్తే అక్కడ ఫ్రంట్ సైడ్ ఫేస్ వస్తుంది, అక్కడ ఇలా వచ్చి ఇది వెనక ఆకారం. ఇది గజేంద్ర మోక్షంలోని మనకి సాక్షాత్తు విష్ణుమూర్తి మనకి ఇస్తారు కదా గజేంద్ర మోక్షం.
మోక్షలాగా దర్శనం.
విష్ణు స్వరూపమే దత్తుడు కాబట్టి అలాంటి ఆకారం ఇక్కడ కూడా మనం చూడగలుగుతున్నాం.
టైల్ వాళ్ళ గుడి, ఎర్ర వాళ్ళ గుడికి పక్కల పెట్టి లోపల దేవుడు ఉంది. ఇక్కడ ఇదేలాగా చూసేతో పడిగేలాగా ఇదేలాగా శేషనాగ, శేషనాగలాగా ఇదేలాగా.
శేషనాగులాగా ఉంది. ఇదంతా శేషనాగు అన్నమాట. శ్రీపాద శ్రీవల్లభ స్వామి హస్తం ఇక్కడ కనబడుతుంది మనకి చాలా స్పష్టంగా. ఆయన యతీశ్వరులు రూపధారణలో వచ్చి ఇక్కడ హస్తం వేశారు. అది ఆ హస్తం యొక్క గుర్తు ఇక్కడ మనకి చాలా క్లియర్ గా కనబడుతుంది.
ఇక్కడ ఓం ఆకృతి లాగా కొంచెం ఇక్కడ ఓం ఆకృతి లాగా ఉంది, హిందీ ఓం లాగా. హనుమాన్జీ కా తోక, ఇదే కన్ను, ముఖం, ఇక్కడ ఇక్కడ కిరీటం, ये చెవు, ఇదే शरीर में वाल, ये गुट्टा, ये गदा, ఇదేలాగా उड़ रहे हैं जैसे సంజీవని లేకి.
ఎగురుతున్నట్టు సంజీవిని పట్టుకొని స్వామి వెళ్తూ ఉంటారు కదా గాల్లో, అలాంటి రూపం ఇక్కడ వచ్చింది.
प्रदपूजनाभ्यां नमो नमः శ్రీ గురుపాదుకా.
ఎంత బాగుంది మేడం క్షేత్రం అయితే,
ఈ ప్రతి కొండరాయి కాదు, ఈ ప్రతి దాంట్లో కూడా జీవం ఉన్నట్టు ఉంటుంది.
నిజంగా అలాగే అనిపిస్తుంది.
జీవం ప్రతి దాంట్లో ఒక ఆకారం, ఒక జీవం.
అసలు గుర్రం కనిపించడం ఏంటి, మొసలి ఆకారం కానీ, అలాగే ఏనుగు, స్వామివారి హస్తం, గరుడ పక్షి కనపడుతుంది, ఆదిశేషు,
ఏనుగు, అక్కడ గరుడ పక్షి, శేషనాగు కూడా కనబడింది అక్కడ.
అన్ని ప్రత్యేకంగానే ఉన్నాయి.
చాలా ప్రత్యేకంగా ఇక్కడ ఏంటంటే గురు చరిత్ర చదివే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. గురు చరిత్ర చదివి 10వ అధ్యాయంలో వల్లభేషుడు కథ ఉంటుంది. వల్లభేషుడు ఒక భక్తుడు అనమాట. శ్రీపాద శ్రీవల్లభ స్వామికి ఒక భక్తుడు. చాలా నమ్మకంతో కురువపురం వచ్చి స్వామివారిని నమస్కరించుకొని, నా వ్యాపారంలో గనక అధిక లాభాలు వస్తే నేను కురువపురం వచ్చి అన్న సంతర్పణ చేస్తాను అని మొక్కుకుంటాడు.
ఓ
అది అన్న సంతర్పణ ఎవరికి? 1000 మంది బ్రాహ్మణులకి అందరికీ కూడా నేను అన్న సంతర్పణ చేస్తాను అని మొక్కుకుంటాడనమాట.
బా చేస్తా అనుకుంటారు.
ఏ విధంగా అయితే యతీశ్వరులు శ్రీపాద శ్రీవల్లభ స్వామిని మొక్కుకుంటాడో ఆ విధంగానే తను పిఠాపురం వెళ్ళిన తర్వాత వ్యాపారంలో అధిక లాభాలు రావటం జరుగుతుంది. ఎంతటి లాభాలంటే వల్లభేషుడు ఊహించనంత లాభాలు వస్తాయి. అయితే ఈ గురు చరిత్ర 10వ అధ్యాయం చదవటం వల్ల వ్యాపార అభివృద్ధి, ఈ క్షేత్రానికి రావటం వల్ల వ్యాపార అభివృద్ధి జరుగుతుంది.
ఓ
ఎందుకంటే ఆ కథలోనే ఉంది.
ఆహా.
ఆ వల్లభేషుడు అధిక లాభాలు పొందిన తర్వాత స్వామి మొక్కు తీర్చుకుంటానికి బయలుదేరి వస్తాడు పిఠాపురం నుంచి. బయలుదేరుతుండగా ఇంకో ఇద్దరు వెంబడిస్తారు, మేము కూడా పిఠాపురం వెళ్తున్నామని, మేము కూడా గురుభక్తులమని వెంబడిస్తారు. ఆయనతో పాటు ఇంకొకడు కూడా వెంబడిస్తాడు. వాళ్ళందరూ పిఠాపురం నుంచి బయలుదేరి నడుచుకుంటూ వస్తారు. అప్పుడులో నడక, ఇది ఒక 700-800 సంవత్సరాల క్రితం కథ అనమాట.
నడుచుకునే వచ్చేవాళ్ళు కదా.
నడుచుకుంటూ వస్తే ఎలా వచ్చేవారు? అడవుల్లో వచ్చేవారు. అప్పుడు ఇన్ని వస్తువులు ఎలా ఉంటాయి, రోడ్లు ఎలా ఉంటాయి.
అవును.
ఈ ప్రదేశానికి వచ్చిన తర్వాత పడుకుంటుండగా, అంటే రాత్రి సేద తీరుతూ ఉంటారు కదా, పడుకోగానే ఆ వెనక ఎవరైతే వచ్చారో వాళ్ళు గురుభక్తులు కాదు, ఈ ధన వ్యామోహంతో వల్లభేషుడిని వెంబడించి వచ్చిన వాళ్ళు. ఆ ధన వ్యామోహంతో వల్లభేషుడిని చంపేస్తారు.
ఓ డబ్బు చూసి. అయ్యో.
అప్పుడు వల్లభేషుడు శ్రీపాద శ్రీవల్లభ అని కేక వేస్తాడు. వెయ్యగానే మీ భక్తుల రక్షణకై నేను ఎప్పుడూ ఉన్నానని స్వామి చాలా కోపంతో ఊగిపోతూ, స్వామి ఎప్పుడు కూడా నేరుగా కనబడరు, ఒక యతీశ్వరుడు రూపంలో, స్వామి త్రిశూలం పట్టుకుని రావటం జరుగుతుంది. వచ్చి ఆ ఇద్దరిని దొంగల్ని చంపేస్తారు స్వామి. ఇద్దరు దొంగల్ని స్వామి త్రిశూలంతో చంపారు.
చంపుతారు.
మూడో వాడు స్వామి పాదాల మీద పడి, స్వామి నేను దొంగని కాదు, నేను వీళ్ళ వెంట వచ్చాను, కావాలంటే మీరు అంతర్దృష్టితో చూడండి అని వేడుకుంటాడు. అప్పుడు స్వామి సరే అయితే నేను చెప్పినట్టు చెయ్యి, వెళ్ళి వల్లభేషుడు తల నరికేస్తారు దొంగలు. వల్లభేషుడు తలని తీసుకురా, నేను విభూదిస్తాను, ఆ విభూది జల్లి నేను ఏదైతే చెప్తానో ఆ విధంగా నువ్వు తలని అతికించి విభూది జల్లి ఆ స్తోత్రాన్ని పఠిస్తూ ఉండు అని చెప్తారు. ఈ స్వామి దర్శనం ఇచ్చి ఆ మూడో అతనికి ఏ విధంగా అయితే చెప్తాడో అలా వల్లభేషుడి తల అతికించి తెల్లవార్లు కూర్చొని తెల్లవారుగానే వల్లభేషుడు లెగుస్తాడు. లేవగానే జరిగిన వృత్తాంతం అంతా ఇలా స్వామి వచ్చారు, యతీశ్వరుడు రూపంలో త్రిశూలధారి అయి వచ్చారు, చేతి నిండా రక్తం కూడా ఉంటుంది స్వామికి, అందుకే మనకి రక్తపు చేయి గుర్తు కూడా మనం చూసాం.
ఓ ఆయనకి చెప్తారా? కొండపైన చూస్తాం.
సాక్షాత్తు విష్ణుమూర్తే దత్తాత్రేయ స్వరూపం, ఆయనే నేనే విష్ణుమూర్తిని అని చెప్తారు శ్రీపాద శ్రీవల్లభులు. స్త్రీ శక్తి పురుష శక్తి నేనే అని చెప్తారు. ఆ విధంగా తన భక్తుల్ని తను రక్షిస్తారు, కాపాడతారు. స్మరణ మాత్రేన సంతుష్టుడు అంటాం కదా, శ్రీపాద శ్రీవల్లభ అని ఎవరు కేక వేసినా కూడా స్వామి వచ్చి వెంటనే రక్షిస్తారంటానికి ఇది ఒక పెద్ద నిదర్శనం గీతాంజలి.
అందుకే స్వామి మహిమ ఇక్కడ ఉంది, చాలా మంది వస్తూ ఉంటారు.
చాలా మహిమ ఉంది. అసలు ఇక్కడికి వచ్చి ఎవరు నమస్కరించుకున్నా కూడా వాళ్ళకి ఏదైతే వ్యాపారాలు సరిగ్గా నడవట్లేదో వాళ్ళు గురుచరిత్రలోని 10వ అధ్యాయం ఇక్కడికి వచ్చి చదువుకొని చక్కగా స్వామికి నమస్కారం చేసుకొని వెళ్తే గనక వాళ్ళు అనుకున్న వ్యాపార అభివృద్ధి జరుగుతుంది.
ఓ
అలాగే ఎంతో మందికి ఉద్యోగాలు <coughs> కూడా వచ్చాయి, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇక్కడికి వచ్చి నమస్కారం చేసుకున్న వాళ్ళకి.
ఓ
చాలా చాలా నిదర్శనాలు కూడా స్వామి కలుగుతూ ఉన్నాయి ఇక్కడ ఎంతో మందికి. కాబట్టి విడిచిపెట్టకుండా స్వామి దగ్గరికి వస్తూ ఉన్నారు. ఇది ఎన్నో సంవత్సరాలు గల, వేల సంవత్సరాలు గల చరిత్ర ఇది.
విన్నారు కదా, నిజంగా ఒక అద్భుతమేనండి. వ్యాపార అభివృద్ధి కోసం ఎవరైతే కోరుకుంటున్నారో, నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలి, మేము ఎక్కడికన్నా ముందు ఒక మంచి ప్రాంతానికి వెళ్ళి దేవుని ఆశీస్సులతో ప్రారంభిద్దాం అనుకున్న వాళ్ళకి ఇది ఒక గొప్ప క్షేత్రం. మంథన్గోడ్ ప్రాంతం అండి, నారాయణపేట జిల్లా మక్తల్ మండలం అండి. మంథన్గోడ్ అంటే ఎవరైనా చెప్తారు స్వామివారి క్షేత్రం అని అనగానే. ఇక్కడికి రావడమే ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. రావడంతోనే మనం అలా వెళ్ళి స్వామిని దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఈ గుట్టల్లో ప్రతి చోట మనకి దైవత్వం అనేది కనపడుతూనే ఉంటుంది. ఏదో ఒక ఘట్టం పురాణాలకు సంబంధించి మనకి కనపడుతూనే ఉంటుంది. అలాగే ఇక్కడ దగ్గరలో శివాలయం కూడా ఉంది కదా మరి.
చిన్న శివలింగం ఉంది, నవనాథులు ఉన్నారు. నవనాథులు కూడా ఇక్కడ ఉన్నారు.
ఓహో
నవనాథుల పేరు స్మరణ చేస్తే చాలు దత్తాత్రేయ స్వామి అక్కడే ఉంటారు అని అంటారు. అలాంటి నవనాథుల్ని కూడా మనం చూద్దాం.
ఓ
కాశ్యవాచస్పతితాం హితాభ్యాం నమో నమః.
దత్తక్షేత్రానికి పక్కగానే ఒక మందిరంలో నవనాథుల క్షేత్రం కూడా ఉంటుందండి. విశిష్టత తెలుసుకుందాం మేడం.
నవనాథులు అంటే దత్తాత్రేయ స్వామి వారికి చాలా ఇష్టము. అసలు ఎంత ఇష్టం అంటే వాళ్ళ పేరు స్మరించగానే తొందరగా స్వామి ప్రత్యక్షం అవుతారు.
ఓ
మనం నవనారాయణుల గురించి విన్నాం కదా, అలాగే వాళ్ళు ఎలాగో నవనాథులు అంతే, వాళ్ళ అవతారాలే అని చెప్తారనమాట.
ఓ అవునండి. ఓ
ఇందులో వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటారు. గోరక్షనాథ్ అంటే గోవుల్ని కాపాడేవారు. నాగనాథ్ ఉన్నాడు, భద్రీనాథ్ ఉన్నారు, అలాగా చప్రనాథ్ ఉన్నారు, అలా వీళ్ళందరూ కూడా ఉన్నారనమాట.
9 మంది మొత్తం.
నవనాథులు 1 2 3 4 5 6 7 8 9 నవనాథులు అనమాట. వీళ్ళు ఎక్కడుంటే అక్కడ స్వామి ప్రత్యక్షంగా నేను ఉంటాను.
ఉంటారు.
అలాగే వాళ్ళ పేరు స్మరించన కూడా మీ కోరికలు నెరవేరుతాయి అని స్వామి చెప్తూ ఉంటారన్నమాట.
ఒక్కసారి ఆ నవనాథులు కూడా నమస్కరించుకుందాం.
గోరఖ్నాథ్, జ్వాలేంద్రనాథ్, కరీనానాథ్, గహినీనాథ్, చర్పత్నాథ్, రేవన్నాథ్, నాగనాథ్, భర్తరినాథ్, గోపీచంద్నాథ్, ఈ 9 నాథులు కూడా నారాయణులు ఇన్కార్నేషనే అన్నమాట. నారాయణుడు అంటే విష్ణుమూర్తే. జై గురుదత్త.
చూస్తున్నారు కదండి, ఎంత సుందరమైన ప్రశాంతమైన క్షేత్రం ఇది. శ్రీపాద శ్రీదత్త క్షేత్రం అంటారు. చెప్పాను కదా, మంథనగౌడ్ ప్రాంతం పేరు, నారాయణపేట జిల్లా మక్తల్ మండలం. చాలా మందికి తెలుసు, గూగుల్లో టైప్ చేసుకుని రండి. దగ్గర దగ్గర హైదరాబాద్ నుంచి ఒక 4 గంటల సమయం పడుతుందండి. ప్రశాంతమైన వాతావరణం, ఒక ఊరు లోపలికి ఉంటుంది, కానీ ఎంత బాగుందో. గుట్టల మధ్యలో కొండల లోపలే స్వామి అలా వెలిసారనమాట. చాలా ప్రాశస్త్యం ఉంది ఈ ప్రాంతానికి. 700 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి క్షేత్రం ఇది. అయితే ఇక్కడ ఈ ఒక పీఠంగా వెలిసింది. ఈ పీఠానికి అధిపతిగా ప్రస్తుతం ఉన్నారు స్వామివారు వేదాంతానంద స్వామి. వారిని ఒకసారి వీక్షించండి. వారి ఆశీర్వాదం కూడా తీసుకున్నాం. మేము వచ్చే సమయానికి వారు కూడా ఉన్నారు. అసలు ఎంత అదృష్టం ఉంటే గానీ ఈ ప్రాంతానికి రాలేమని వారు చెప్తూ ఉంటే నిజంగా ఒళ్ళు గగురు పొడిచింది. చాలా సంతోషం అనిపించింది లోపల స్వామివారిని చూడటమే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. కాషాయ వస్త్రం కరణం కమండలు పద్మకరం శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం సిద్ధాంత శ్రీ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త దత్త.
శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రం గురించి మరిన్ని వివరాలు ఆలయ చైర్మన్ కృష్ణయ్య గౌడ్ గారి మాటల్లో విందాం.
జయ గురుదత్త. మంతనగౌడ దత్తాక్ష క్షేత్రము మందిరము. ఇక్కడికి మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణకి వెళ్ళి చాలా భక్తులు వస్తారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే వల్లభేశ్వరుడు అనే బ్రాహ్మణుడు ఇక్కడ పిఠాపురంకు అన్నదానం చేయకపోతుంటే ఇక్కడ సంఘటన రాత్రిపూట వల్లభేశ్వరుని దొంగలు సంహరించి ఇక్కడ డబ్బు తీసుకున్నందుకు ఇది ఒక ప్లేస్ కాబట్టి ఇక్కడ స్వయంభూ స్థానం ఇది. ఇక్కడ చాలా పురాతన 700 సంవత్సరాల చరిత్ర కల గుడి ఇది. ఇక్కడ భక్తులు చాలా మంది మహారాష్ట్రకి వెళ్ళి, కర్ణాటకకి వెళ్ళి వస్తుంటారు. ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతుంటుంది. భక్తులు ఎక్కువ సంఖ్యలో రావాలని మేము కోరుకుంటున్నాము. ఇంకోటి ఇక్కడ మాకు వ్యవస్థ లేదు. ఇప్పుడు దత్త లతా మేడం గారు కూడా ఇక్కడ దర్శించుకొని రావడానికి వచ్చిండ్రు. మేము వ్యవస్థ గురించి కూడా మేడం అడిగినాం. మేడం మాకు వ్యవస్థ గురించి కావాలి, ఒక 10 రూములన్నా మాకు చేయాలి మేడం అంటే ఆ మేడం కూడా సరేనండి ఆలోచిస్తామని మేము మా వాళ్ళని అడిగి చెప్తామని చెప్పింది. కాబట్టి ఇక్కడ చాలా పురాతనమైన టెంపుల్, ఇక్కడ చాలా మంది వస్తారు. వ్యవస్థ లేక మాకు చాలా ఇబ్బంది ఉంది కాబట్టి మాకు వ్యవస్థలను మేడం కోరినాము. ఇప్పుడు కూడా భక్తులు ఎక్కువ సంఖ్యలో గుడికి రావాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ శివాలయం కూడా ఉంది చక్కగా గుహలోనే.
ఓ,
ఇక్కడ అన్ని కూడా గుహల్లోనే ఉంటాయి.
కొండల మధ్యలో అలా కొలువైంది.
ఇది ప్రతిష్ఠించిన శివలింగమే.
ఆహా, శివలింగం. ఓ, లోపలికి ఉంది మేడం, లోపల ఉన్నారు స్వామి.
గుహ లోపల ఉంటుంది చక్కగా.
అలా లోపలికి వెళ్ళి మనం నమస్కరించుకోవచ్చండి. వెళ్దాం వెళ్దాం మేడం.
లోపలికి వెళ్ళి నమస్కరించుకోవచ్చు. ఈ గుహలో ఉంటుంది చక్కగా. ఇవన్నీ కూడా గుహల్లోనే. అప్పుడు కూడా అడవిలు, గుహలు, కొండగుట్టలేగా.
గురుపాదుకాభ్యాం.
హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఎంత చక్కగా ఉన్నారు ఆదిశేషుడు.
చాలా బాగుంటారు, చాలా చక్కగా.
అలా పెట్టి వినాయకుడు నంది ఉంది ఎదురుగుండా, చక్కగా స్వామి ఇలా కొలువై ఉన్నారు.
త్రిశూలము.
మామూలుగానే ఆయన ఇలా కూర్చుని తపస్సు చేసుకుంటారా అని అనిపిస్తుంది నాకు చూస్తే.
అవును, సాక్షాత్తు ఈశ్వరుడు ఇక్కడ ఉన్నట్టే అనిపిస్తుంది.
నిజమే.
నవనాథులు ఎక్కడుంటారో, దత్తాత్రేయ స్వామి ఎక్కడుంటారో ఈశ్వరుడు అక్కడే ఉంటారు. ఎందుకంటే త్రిమూర్తి స్వరూపం బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కాబట్టి విష్ణుమూర్తి హరిహరులు ఇద్దరు కూడా ఒకే చోట ఉంటారు.
స్వరూపం. అవును. చక్కగా ధూపదీప నైవేద్యాలన్నీ అందుతున్నాయి స్వామి.
అందుకే ఎక్కడైతే విష్ణుమూర్తో ఈశ్వరుని కూడా ప్రతిష్ఠిస్తారు. అందుకని హరిహరులు ఒక దగ్గరే ఉండాలని.
హరిహరులు ఒక దగ్గరే ఉంటారు. చాలా బాగుంది.
स्वाचापराणाम् अखिलेष्टदाभ्यां स्वाहा सहायाक्षधुरन्धराभ्यां स्वान्ताच भावप्रदपूजनाभ्यां नमो नमः श्रीगुरुपादुकाभ्याम्।
ఇక్కడ దత్తాత్రేయ స్వామివారికి అంటే ఆ స్వామివారి మొదటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడికి విశేషమైన పూజలు జరుగుతాయండి. ప్రత్యేకంగా దత్త జయంతి రోజున స్వామివారికి రథోత్సవం కూడా నిర్వహిస్తారు. ఒకసారి రథాన్ని చూడండి. ఈ రథంలోనే స్వామివారు ఊరేగుతారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కావచ్చు, వివిధ రాష్ట్రాల నుంచి ఎంతో మంది భక్తులు ఆ రథోత్సవంలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందుతారు.
अनन्त संसार समुद्रतारा।
చాలా సంతోషం. ముందుగా thank you so much ma'am, ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే ఎంతో అదృష్టం ఉంటేనే కానీ ఇలాంటి ప్రాంతాలకు రాలేరు. ఏంటో చాలా అంటే పాజిటివ్ ఎనర్జీ తెలుస్తోంది, ప్రశాంతత అలా అల్లుకుంటుంది రాగానే. ఇంకాసేపు ఉందామా అనే భావన అయితే కలుగుతుంది. చాలా సంతోషం మరి చెప్పి మరి తీసుకొచ్చినందుకు.
పీస్, చాలా పీస్. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది రావటము, ఆ ప్రశాంతతని మీరు పొందటము, స్వయంగా దాన్ని ఆస్వాదిస్తే గానీ తెలియదు.
నిజంగా అనుభూతి చెందాను,
అయితే ఈ క్షేత్రాన్ని మరింత అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాను గీతాంజలి.
అదొక్కటే అనిపించింది మ్యామ్ నిజంగా.
ఎందుకంటే దత్తక్షేత్రాలన్నీ కూడా స్వామి అనుగ్రహం ఉంటే అభివృద్ధి చెందాలి. ఎందుకంటే దత్తాత్రేయ స్వామి కోటాన కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నారు. సనాతన ధర్మం ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి అసలు ఎన్ని వేల, ఎన్ని లక్షల, ఎన్ని కోట్ల సంవత్సరాలు కూడా చెప్పలేము.
నిజం. సంవత్సరాలు.
ఇలాంటి చోట కనీస వసతులు లేవు. ఆ కనీస వసతులు కల్పించాలి. అలాగే కొంచెం అన్నదానం చేయడానికి ఒక అన్నదానం హాల్ కల్పించాలి
భక్తులు ఎవరైనా వచ్చినా కూడా వెంటనే వెళ్ళిపోవాల్సిన పరిస్థితి.
పరిస్థితి వచ్చింది. అలా ఎవరైనా సహాయ సహకారాలు అందించి, కొంతమంది వాళ్ళ పెద్దల పేరు మీద రూములు ఇవ్వాలనుకుంటారు, అమ్మా నాన్నల పేరు మీద లేదా వాళ్ళ యాన్సెస్టర్స్ పేర్ల మీద కూడా ఇద్దాం జ్ఞాపకార్థంగా.
అవును, జ్ఞాపకార్థంగా.
అలా ఇచ్చినా కూడా దీన్ని అభివృద్ధి చేద్దామని అనుకుంటున్నాం. ఒక అడుగు ఎవరో ఒకరు వేయాలి కాబట్టి ఈ కమిటీ వారు నన్ను అడగటం జరిగింది. సరే అభివృద్ధి చేద్దాం, ముందడుగు వేద్దాము అని చెప్పటం జరిగింది.
ఓ, మంచి మనసు మీది.
సో వింటున్నారు కదా, ఎవరైనా ఈ ప్రదేశానికి వస్తే తెలుస్తుందండి. ఖచ్చితంగా రండి. హైదరాబాద్ నుంచి ఒక 3.5 నుంచి 4 గంటల ప్రయాణం ఉంటుంది. నారాయణపేట జిల్లా మహబూబ్ నగర్ నుంచి మీరు రావచ్చు. రోడ్లన్నీ కూడా పర్వాలేదు, బాగానే ఉన్నాయి, కాస్త కన్వీనియంట్గా. మక్తల్ మండలం వస్తుంది. మంథన్గోడ్ అనే ప్రాంతం, మహనీయపురం అంటారండి. ఎంతో అద్భుతమైన శ్రీపాద శ్రీవల్లభుడి దత్త క్షేత్రం ఇది. ఎంతో మహిమాన్వితమైన ప్రదేశం, స్వామివారి స్వయం వ్యక్తమైనటువంటి ప్రదేశం ఇది. ఇక్కడ కాకపోతే కొంచెం వసతులు వచ్చిన భక్తులకి కొద్ది కొద్ది సౌకర్యాలు కావాలంటే రూములు కానీ ఇలాంటివి ఉంటే బాగుంటుంది. తమ వంతుగా దత్త ఉపాసకురాలు కాబట్టి ఆవిడ మనసు చలించింది. నిజంగా ఇలాంటి ప్రాంతానికి భక్తులందరూ వస్తే బాగుంటుందని చెప్పి లతగారు నిర్ణయించుకున్నారు. రూమ్స్ ఇలాంటివి ఏమైనా ఏర్పాటు చేద్దామని. మీ వంతుగా కూడా మీరు సహాయం అందించవచ్చు. మీ పెద్దవాళ్ళ జ్ఞాపకార్థంగా కావచ్చు, ఎవరో ఒకరి మా ఇష్టంగా స్వామివారికి ఇది ఒక సేవగా భావించి మీరు ఏమైనా దానం చేసినా, రోజు ఇక్కడ అన్నదానం జరుగుతుంది, అందులో కూడా కొంత పాల్గొన్నా కూడా ఎంతో కొంత సహాయం చేసినట్టు స్వామివారి సేవ చేసుకున్న భాగ్యం దక్కుతుంది. కానీ మీరందరూ కూడా అమ్మగారితో సహాయం చేయండి, వారి చేయి కలపండి వారితోటి. ఇక్కడ ఒక చక్కగా చిన్న రూమ్స్ ఏమైనా ఏర్పాటు చేస్తే ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఉండొచ్చు, ఉండి స్వామివారి సేవలో వారు తరించవచ్చు, స్వామివారి అనుగ్రహాన్ని పొందొచ్చు. అంతే కదా మ్యామ్?
అంతే. చాలా చక్కగా చెప్పావు గీతాంజలి. అదంతా కూడా స్వామి దయ. ఇంకా ఎవరు ఏమి చేయాలి, ముందడుగు వేయాలన్నా కూడా స్వామి సంకల్పం ఉండాలి.
నిజమే. నిజమే,
మన వంతుగా మనం ఏం చేయగలమో చూద్దాం.
తప్పకుండా చేద్దాము. అది ఇదొక అదృష్టంగా భావిస్తున్నామండి. ఖచ్చితంగా రండి, మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాను. అడ్రస్ స్క్రీన్ మీద నేను మీకు ఇస్తానండి. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం మంథన్గోడ్ ప్రాంతం.
भावप्रदपूजनाभ्यां नमो नमः श्रीगुरुपादुकाभ्याम्। कामादिसर्पव्रजगारुडाभ्यां विवेक।
చూసారుగా, శ్రీపాద శ్రీవల్లభుడు స్వయం వ్యక్తమయ్యి భక్తుడికి అనుగ్రహం ఇచ్చినటువంటి ప్రదేశం అండి శ్రీపాద శ్రీవల్లభ దత్త క్షేత్రం. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం మంథన్గోడ్ ప్రాంతం, మహనీయపురం అని కూడా అంటారు ఈ ప్రాంతాన్ని. తప్పకుండా ఈ ప్రాంతాన్ని మీరు కూడా దర్శించి ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటున్నాను. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం. జై గురుదత్త.
జై గురుదత్త.